జరిగింది. ఇప్పుడు అత్యధికంగా రెండింతలు కూడా మేము తీసుకొస్తాం. మా చిన్న కోరిక ఉన్నదన్న జీవనన్న గారు, మాకు ఇక్కడ రేవంత్ రెడ్డి గారు సెంటిమెంట్లో భాగంగా ఇరగట్ల గ్రామానికి ఇక్కడ చిక్కనే ఉపన్యాసం చేశారు. ఆనాడు ఎన్టీఆర్, మొన్న వైఎస్ రాజశేఖర రెడ్డి, నేడు రేవంత్ రెడ్డి గారు ఇదే స్థలంలో మన ఉపన్యాసం చేయడం జరిగింది. అత్యధికంగా ఆనాడు ప్రజలు పాల్గొన్నారు. ఆ ఒక సెంటిమెంట్ ఏంటంటే ఇక్కడ ఎవరైతే ఉపన్యాసం చేస్తారో వాళ్ళు తప్పక గెలుస్తారని ఉంది కాబట్టి మీరు కూడా తప్పక గెలుస్తారు. మా ఏరుగట్లలో రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ ఒక సెంటిమెంట్లో భాగంగా ఈ చెట్టుకు ఒక ముక్కు మొక్కి ముడుపు కట్టడం జరిగింది. ఆ మడుపు ఇప్పడానికి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయింది కాబట్టి మీరు గెలిచిన తర్వాత మీకు అత్యధిక మెజార్టీ ఇస్తామన్నా మా మండలం నుంచి కానీ మా గ్రామం తరఫున కానీ గతంలో ఇచ్చాం. మొన్న మన సునీల్ నాయకత్వంలో మా ఎర్రగడ్డ మండలం అత్యధికంగా మెజార్టీ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఎన్ని ఖర్చు పెట్టినా ఏమి చేసినా ప్రజలు నమ్మకుండా కాంగ్రెస్ పార్టీ నమ్మ
భాగంగా ఈరోజు ఈ మండల కేంద్రానికి విచ్చేసినటువంటి పెద్దలు, రైతు నాయకుడు, మనందరి అభిమాన నాయకుడు, మన కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ అభ్యర్థి శ్రీ పెద్దలు జీవన్ రెడ్డి గారికి, మరి సభలో పాల్గొంటున్నటువంటి ముందు ఎన్నో ఇబ్బందులు పడి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అదే చిత్తశుద్ధితో పనిచేస్తున్నటువంటి నా సోదరులు కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ, మరి ముఖ్యంగా ముందున్నటువంటి అమ్మలకు, అక్కలకు, చెల్లెళ్లకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. అసెంబ్లీ ఎలక్షన్ల సందర్భంగా కూడా మొట్టమొదటి ప్రచార కార్యక్రమం ఈ యొక్క ఏర్గ ఏర్గట్ల మండల కేంద్రం నుంచే స్టార్ట్ చేసినాం ఆ రోజు. ఈ రోజు పెద్దలు జీవన్ రెడ్డి గారి కార్యక్రమం కూడా మొదటి రోజు ఈ ఏర్గట్ల మండల కేంద్రం నుంచే స్టార్ట్ చే స్టార్ట్ చేసినాం తెలియజేయడానికి సంతోషిస్తున్నా. ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో పిడికెల మంది ఉన్నప్పటికే
అన్నాకిత్వా.
మన దొంగ విచ్చలవిడిగా డబ్బులు సంపాదించి ఓటుకు రెండు వేల నుంచి ఐదు వేలకు ఇచ్చి ఓటర్లను కొనే ప్రయత్నం చేసినప్పటికీ వాళ్ళ పైసలు లొంగకుండా, అరే మీ దొంగ పైసలు మాకు పనికిరావని పైసలు ఇచ్చినని ముడ్డి మీదన్ని ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి ఈ ఏర్గట్ల మండలంలో నాలుగు వందల పన్నెండు ఓట్ల మెజార్టీ ఇవ్వడం జరిగింది అనేది నేను తెలియజేస్తున్నా. అంత గొప్ప వ్యక్తులు ఏర్గట్ల మండల మండల కేంద్రానికి చెందినటువంటి మరి మీరందరూ కూడా అదే స్ఫూర్తితోని ఆ రోజు నేను ఓడిపోయినప్పటికీ కూడా మీకు అందుబాటులో ఉంటూ మీ అన్ని సమస్యలు తీర్చని సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తూ, మరి సోదరులు చెప్పినట్టు ప్రోటోకాల్ విషయం ఒకటి ఇబ్బందికర పరిస్థితి ఉంది. పార్టీ అయితే అధికారంలోకి ఉంది, జీవన్ రెడ్డి గారు గెలిస్తే నేను గెలిచినట్టే అని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తున్నా.
మొన్న అసెంబ్లీ ఎలక్షన్లలో ఎవరెవరు పోటీ చేసిరో మీరు ఒక్కసారి ఆలోచించుండ్రి. కాంగ్రెస్ పార్టీ నుంచి నేను పోటీ చేసిన, బీజేపీ నుంచి ఏలేటి అన్నపూర్ణమ్మ పోటీ చేసింది, ఇక బీఆర్ఎస్ పార్టీ నుంచి ప్రశాంత్ రెడ్డి గారు పోటీ చేసిండ్రు. ప్రశాంత్ రెడ్డి గారు ఏలేటి అన్నపూర్ణమ్మ గారు అత్త అల్లుడు. మరి అత్త ఓడిపోయిన నుంచి ఒక్కరోజైనా మీకు కనిపించిందమ్మా? మీరు ఎప్పుడు ఒక్కరోజైనా కనిపించిందా? ఈయన గెలిచి నేను ఒక్కసారి నచ్చిందా మీ దగ్గరికి? నేను వచ్చిందా? నేను మూడు సార్లు వచ్చిన, పైసలు రాలేదు, నేను మూడు సార్లు వచ్చిన మీ గ్రామానికి ఓడిపోయినాక మూడు నెలల్లో. ఇక ఇట్లా తడపాకలు, గుమ్మిర్యాలు, ఇటు కమ్మరిపల్లి అనేక సార్లు పోయినా కానీ మీ ఊరికి ఎటువంటి కార్యక్రమాలు లేకుండా వ్యక్తిగతంగా మూడు సార్లు రావడం జరిగింది. అంటే కేవలము చేతి గుర్తోడు తప్ప ఓడు లేడనే విషయం మీరు గమనించాలి. నేను ఏడున్నా ఈ రోడ్ దాటుతాను, గట్టి వీడికి ఓడితే అటు నాకు వినిపిస్తుంది. నేను మీకు దగ్గర ఉన్నా, మరి దగ్గరున్న వాళ్ళకి గెలిపిస్తారా వేరే గెలిపిస్తారా? ఒక్కసారి ఆలోచించుండ్రి. కుట్రవన్నీ మన అందరిని ఓడగొట్టిండ్రు. అంత బలిసిన వాళ్ళు విపరీతంగా డబ్బులు సంపాదించి మమ్మల్ని ఓడగొట్టినటువంటి పరిస్థితిని మనం
ఉన్నమాట చెప్తున్నాడు ఆయన. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మూడు వేల ఐదు వందల ఇండ్లు ఏదైతుందో ముద్ద ముద్ద ఇంకో ఈయన చేతిలో పెట్టి ముద్ద ముద్ద ఆ ఇండ్లు ఎవరికి ఇవ్వాలి? ఇండ్లు లేని వాళ్ళకి ఇవ్వాలి. మొత్తం ఊరంతా తిరిగి ఇండ్లు లేని వాళ్ళు గుర్తించి వాళ్ళు ఏ కులం కానీ మతం కానీ ఎవరైనా కానీ అవ్వ ముందే చెప్పిన ఓటేసులు మీ దయ అంటున్నాను నేను. నాకు అదృష్టం లేకుంటే నా ఎట్లుంటే ఖర్చు అవుతుంది. కానీ ఇల్లు మాత్రం ఏదైతుందో లేని వాళ్ళకి అందరి మంజూరు ఇప్పించే బాధ్యత ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని చెప్పి మనం చేస్తూ చెప్పాలి. దయచేసి ఒక్కసారి ఆదరించండి. మొన్నటి ఎన్నికల్లో నాకు కూడా అదృష్టం దక్కలేదబ్బా. పార్టీ ఆలోచించింది, జీవన్ రెడ్డి అనుభవం కల్లోడు, ఓ ఆరు సార్లు ఎమ్మెల్యే గెలిచిండు, ఆయనకున్న అనుభవం అనేది ఏదైతుందో ఇలా ప్రజాక్షేత్రాల ప్రజల సేవకు ఉపయోగించాలి. పార్లమెంట్లో రైతుల గురించి ఏదైతుందో కొట్లాడతాడు. పసుపు బోర్డే కానీ, చక్కెర కర్మాగారం ప్రారంభమే కానీ, రైతుల మద్దతు ధరే కానీ, ఏ అంశమైనా కానీ చెప్పంటు నేను, రైతు సంబంధించిన అంశం ఏ సమస్య అయినా కానీ పార్లమెంట్లో గళమెత్తి ఎలా పరిష్కారం చేపించే బాధ్యత నాది అని చెప్పంటున్నాను.
ఈ బండికి కొద్దిగా స్థలం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. సైడ్కి వెళ్ళి వెళ్ళిపోవాల్సిందిగా డ్రైవర్ గారికి చెప్తున్నాము.
ఇప్పుడే సునీల్ చెప్పాడు, డెబ్బై ఐదు శాతం మన ఈ ఊర్లో రావాలి. వస్తాయా? నన్ను గుర్తుపట్టారా మీరు? ఏమో గుర్తుపట్టినట్టే ఉన్నారు అందరు. వస్తాయా? వస్తాయంటే చేతులు లేపుర్రి ఒకసారి. మీరు వెయ్యరా? ఇల్లు వద్దా, పెన్షన్ వద్దా మీకు, గ్యాస్ సిలిండర్లు? ఇంకోటి చెప్తా ఉన్నాను, ఎక్కడన్నా అక్కడన్నా గ్యాస్ సిలిండర్ రాలేదంటున్నారు. నేను ఆఫీసర్లకు ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఎండిఓ గారికి, ఎక్కడైతే సిలిండర్ రాలేదో ఎండిఓ ఆఫీస్లో ఒక దరఖాస్తు పెట్టే అది చూసి మీకు తప్పనిసరిగా ఆ పైసలు ఇచ్చేస్తారు. అదేవిధంగా ఏది కరెంటుది కూడా, కరెంటుది కొందరికి రాలేదని చెప్తా ఉన్నారు అక్కడ అక్కడ. అది కూడా ఎండిఓ ఆఫీస్లో దరఖాస్తు ఇవ్వండి, తప్పనిసరిగా పరిశీలిస్తారు.